ఓం శ్రీమాత్రే నమః. మనవి కూడా కష్టాలేనా? కష్టాలు కష్టాలు అని మనం తెగ బాధపడతాం. ఇంద్రుడంతటి వాడు శాపాన్ని తట్టుకోలేక తామర తోడులో దాక్కున్నాడు. నహుషుడు కామాంధుడై శాపం వలన కుండ చిలవగా మారాడు. పాండవులు అడవుల పాలయ్యారు. వేరే వారి దగ్గర ఆవులను కాచారు, గుర్రాలను మేపారు, వంటలు వండారు, ఎన్నో సేవలు చేశారు. నలుడు భార్యను కూడా కోల్పోయి, శౌర్యాన్ని కోల్పోయి అడవులలో తిరిగాడు. దేవతలు తమ శక్తిని కోల్పోయి పారిపోయి ఎన్నో సంవత్సరాలు దాక్కున్నారు. శ్రీరాముడంతటి వాడు భార్యతో సహా అడవులలో కాలం గడపాల్సి వచ్చింది. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండే తన మీద జరిగే దాడులను ఎదుర్కొంటూనే ఉన్నాడు. పెళ్ళైంది మొదలు ఎన్నో కష్టాలు పడిన కుంతీదేవి ధృతరాష్ట్రుడితో సహా అగ్నికీలల్లో ఆహుతైపోయింది. ఇంద్రుడి కొడుకు శాపం వలన కాకిగా మారాడు. సత్యాన్ని నమ్ముకున్న హరిశ్చంద్రుడు కాటి కాపరిగా మారాల్సి వచ్చింది. రంతిదేవుడు భార్యతో సహా అడవుల పాలై ఎదిగిన కొడుకులను కూడా కోల్పోయి ఎన్నో కష్టాలను అనుభవించాడు. అంతటి దేవతలు మహాత్ములే ఎన్నో కష్టాలు అనుభవించారు. వీటి ముందు మనకు వచ్చే చిన్న చిన్న కష్టాలు కష్టాలేనా? కానే కాదు అనుకోవాలి. ప్రతిదీ కాలం నిర్ణయిస్తుంది. నీకు ఏది దక్కాలో, ఎప్పుడు ఏది దక్కాలో అది సమయం వచ్చినప్పుడు తప్పకుండా దక్కుతుంది. అది కష్టమైనా సరే, సుఖమైనా సరే. చేసిన కర్మ చెడని పదార్థం అంటారు. నీవు మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం అనుభవించక తప్పనే తప్పదు. అందుకని చెడు ఆలోచనలకు, చెడు పనులను మానుకుని సత్కర్మలు చేస్తూ లక్ష్యాన్ని సాధించాలి. జై శ్రీరామ్.